సో ఇప్పుడు ఈ తెలంగాణ గవర్నమెంట్ ఏదైతే నిర్వహించిందో గ్రూప్ 1 ఎగ్జామ్లో చాలా అవకతవకలు ఉన్నాయని మా అందరి ఒక ఆవేదన. ఎన్నిసార్లు ఎన్నిసార్లు చెప్పాలండి, మీకు వినిపిస్తలేదా మా బాధ? జీవో 29 అది రూల్ ఆఫ్ రిజర్వేషన్ కి అగేన్స్ట్ ఉన్న ఒక జీవోని తీసుకొచ్చి ఈడ బడుగు బలహీన వర్గాలకు చెందిన బిడ్డలని అన్యాయం చేస్తూ ఎగ్జామ్ నిర్వహించింది ఈరోజు టీజీపీఎస్సీ. ఏ రకంగా మీరు ఇట్లా మా గొంతుకు వస్తారండి? రాహుల్ గాంధీ గారు ఏమో చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీకి వచ్చి వాగ్దానాలు, పెద్ద పెద్ద వాగ్దానాలు ఇచ్చిపోతారు మీకు. ఆయననేమో కాన్స్టిట్యూషన్ పట్టుకొని దేశమంతా తిరుగుతాడు, కానీ ఎక్కడైతే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆయన పార్టీ పరిపాలిస్తుందో ఆ పార్టీ ఏమి రూల్ ఆఫ్ రిజర్వేషన్స్ ని వయలేట్ చేస్తాను ఏమాత్రం సోయి లేకుండా అడ్డగోలుగా మీరు పరిపాలన కొనసాగిస్తుంటే చూస్తూ ఊరుకోము. ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తాం. అండ్ గ్రూప్ 1 లో జరిగిన అవకతవకల మీద మీరు ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ పెట్టాలి. ఎందుకంటే అది చిన్న ఆషామాషా మాషా తప్పు కాదండి, అదొక డెకేడ్ లోనే బిగ్గెస్ట్ స్కామ్. ఇంత పెద్ద స్కామ్ ఇంత చదువుకున్న వాళ్ళ మీదనే జరుగుతున్నప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్న సామాన్యుల పరిస్థితి ఏంది? సో ఖచ్చితంగా దీన్ని సిబిఐ ఎంక్వైరీకి పెట్టాలి. స్టూడెంట్స్ అందరికి న్యాయం జరగాలి. నిరుద్యోగ మిత్రులారా, మీరందరూ ఇప్పుడైనా సరే బయటికి రావాలి. మనం ఇట్లనే నోరు మూసుకొని కూర్చుంటే మన బతుకులు ఇట్లనే స్టడీ హాల్స్ కి ఇంట్లోకే పరిమితం అయిపోతున్నాయి. మీరు బయటికి ఖచ్చితంగా రావాలి. మనం న్యాయ పోరాటం చేయాలి, స్ట్రీట్ ఫైట్ కూడా చేయాలి. ఈ రాష్ట్రాన్ని గవర్నమెంట్ కి ఇంకా నిరుద్యోగుల మధ్యలో జరుగుతున్న ఈ పోరాటంలో నిరుద్యోగులని అంతిమ లక్ష్యంగా భావిస్తున్నాము. జై తెలంగాణ, నిరుద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి.
గ్రూప్ 1 రద్దు వెంటనే. జీవో నంబర్ 29 రద్దు వెంటనే రద్దు చేయాలి, రద్దు చేయాలి. టీజీపీఎస్సీ వద్దు, యూపీఎస్సీ వద్దు. టీజీపీఎస్సీ వద్దు, యూపీఎస్సీ వద్దు. సేవ్ సామాజిక న్యాయం, సేవ్ సోషల్ జస్టిస్. సామాజిక న్యాయాన్ని వెంటనే బతికించాలి. సామాజిక న్యాయాన్ని వెంటనే. Save Telugu, save Telangana, save Telangana, save Telugu. తెలుగును బ్రతికించు, న్యాయాన్ని బ్రతికించు. తెలుగును బ్రతికించు, న్యాయాన్ని బ్రతికించు. యూపీఎస్సీ గ్రూప్ 1 ఎగ్జామ్ నిర్వహించి ఈ గ్రూప్ 1 సామాజిక న్యాయాన్ని బతికించు, బతికించాలా?